విశాఖ ఆంధ్ర యూనివర్సిటీలో మాజీ ఉపకులపతి ప్రసాదరెడ్డి అక్రమాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. మాజీ ఉపకులపతి TDR సెంటర్ ఏర్పాటు చేసి PHD సీట్లు ఇబ్బడిముబ్బడిగా అమ్ముకున్నారని వర్సిటీ పూర్వ విద్యార్థులు, పరిశోధకులు ఆరోపిస్తున్నారు. వైకాపా అనుయాయులకు విజిటింగ్ ప్రొఫెసర్ పదవి కట్టబెట్టి జీతాలు దోచిపెట్టారన్నారు. లక్ష్మీపార్వతికి PHD గైడ్ హోదా ఇవ్వడం, TDR సెంటర్ అక్రమాలపై ప్రభుత్వం విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఈ TDR hub పేరిట ఇష్టం వచ్చినట్లు ఎవరికి పడితే వాళ్ళకి రీసెర్చ్ అడ్మిషన్లు ఆంధ్ర యూనివర్సిటీ వేదికగా కొనుగోలు చేయడం జరిగింది. ఈ యొక్క TDR hub మాటన లక్ష్మీ పార్వతి గారికి ప్రొఫెసర్ అంటే హానరరీ ప్రొఫెసర్ ఇచ్చి స్కాలర్స్ని కేటాయించడం జరిగింది. ఆవిడ ఇంతవరకు ఒక్కసారి కూడా ఆంధ్ర యూనివర్సిటీలో అడుగుపెట్టినటువంటి దాఖలాలు లేవు. ఇటువంటి అక్రమాలు ఎన్నో ఈ యొక్క రీసెర్చ్ TDR hub పేరిట జరిగాయి. గోల్మాల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన విచారణ జరిపి దీనికి కారణమైనటువంటి ప్రసాద్ రెడ్డి మాజీ వీసీ ఎవరైతే ఉన్నారో అతనిపైన విచారణ చేపట్టి అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఇందు మూలంగా తెలియజేస్తుంది.
ఈ TDR hub అనేది మరే యూనివర్సిటీలో లేదు, ఈయనే పెట్టాడు ట్రాన్స్ డిసిప్లినరీ రీసెర్చ్ హబ్ అని. కృష్ణమోహన్ గారు, ప్రసాద్ రెడ్డి గారు కలిసి వాళ్ళ శిష్యుడైనటువంటి స్టీఫెన్ డైరెక్ట్గా పెట్టి వీళ్ళకి ఎవరు నచ్చితే వాళ్ళకి ఈ TDR hub ద్వారా ఈ సీట్లు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడో హరికథలు బుర్రకథలు చెప్పుకున్నటువంటి లక్ష్మీపార్వతి, ఆవిడకి తెలుగు డిగ్రీ ఉండొచ్చు, PhD ఉండొచ్చు, ఆవిడ తీసుకొచ్చి ఎలాగే 100 ప్రొఫెసర్ ఇచ్చారు. సో ప్రసాద్ రెడ్డి, కృష్ణమోహన్, జేమ్స్ స్టీఫెన్ తదితరులు అందరూ కలిసి ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని ఒక వ్యాపార సంస్థగా చేశారు. తక్షణమే ఈ TDR హబ్ను రద్దు చేయాలి. TDR హబ్లో ఎవరికైతే అక్రమ పద్ధతిలో సీట్లు ఇచ్చారో ఆ సీట్లను రద్దు చేయాలి.